కాలుతుంది. కారం ఉంది కదా, ఎక్కిలు వస్తున్నాయి. టేస్ట్ చేద్దాం మనం. Hi hello everyone, welcome back to Ajju's kitchen. మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చేసాను ఇంకోసారి కొత్త వంటతో. ఆ వంట ఈరోజు కిచిడి చేసి చూపిస్తాను. చాలా ఈజీ రెసిపీ అండి. కిచిడిలోకి కాంబినేషన్గా పచ్చిమిరపకాయల పచ్చడి చేస్తాను. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు ఈ వీడియోకి లైక్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తాను. ముందుగా బాస్మతి రైస్ రెండు గ్లాసులు తీసుకున్నానండి. ఇది కడిగి వాష్ చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇందులోకి రెండు టమోటో, నాలుగు చిన్న ఆనియన్స్, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, మెయిన్ కాంబినేషన్ వచ్చి పెసరపప్పు అండి. పెసరపప్పు రైస్ వాష్ చేసి పెట్టుకుందాము. తర్వాత ఈ రైస్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇంకా ప్రొసీజర్ స్టార్ట్ చేసుకుందాము. చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. ముందుగా రైస్ని వాష్ చేసేసుకుందామండి. రెండు మూడు వాటర్తో దీన్ని వాష్ చేసేసుకుందాం. పెసరపప్పు రైస్ రెండు వాష్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చాపింగ్ బోర్డ్ పెట్టుకొని ఆనియన్ కట్ చేసుకుందాం. పొడుగ్గా కట్ చేసుకుందాం ఇవి. స్టవ్ వెలిగించుకుందాం. పాన్ పెట్టుకుందాం. కడాయి కొంచెం వెడల్పాటి పాన్ పాన్ హీట్ ఎక్కిందండి. ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కిందండి. చెక్క మొగ్గ యాడ్ చేస్తున్నాను. చెక్క మొగ్గ ఫ్రై అయిపోయింది. ఆనియన్ యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం ఎర్రగా ఫ్రై అవ్వాలి. దీనిలో కొంచెం ఉప్పు వేద్దాం, త్వరగా ఫ్రై అవుతుంది. కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇది ఫ్రై అయ్యే లోపల టమోటా కట్ చేసుకుందాం.
నాలుగు పచ్చిమిర్చిని ఇట్లా చీలికలు చేసుకుందాము. ఏ కారం కూడా యూజ్ చేయనండి, ఇదే కారం దాంట్లో. ఫ్రై అవుతా ఉండండి, ఒక టూ మినిట్స్ ఎర్రగా ఫ్రై అయిపోతుంది. ఇంకా మిగతా one by one add add చేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయిపోయిందండి. కొంచెం జీడిపప్పులు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఇంకా అడిషనల్గా ఏ కారం యూజ్ చేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి కారమేను. ఇప్పుడు కొత్తిమీర పుదీనా యాడ్ చేద్దాం. కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. పుదీనా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇప్పుడు వేసుకుందాం అల్లం వెల్లిగడ్డ ముద్ద వేసుకుందాం. ఇది రెండు స్పూన్లు అండి. ఇప్పుడు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం అల్లం వెల్లిగడ్డ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు యాడ్ యాడ్ చేసుకుందాం టమోటా. టమోటా యాడ్ చేసుకుందాం. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తాను. ఇది కిచిడి కదండి, వాటర్ ఎక్కువ పడుతుంది కొంచెం. రెండు, నాలుగు. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు యాడ్ చేద్దాం. ఇప్పుడే యాడ్ చేయాలండి, మళ్ళీ రైస్ ఏదైనా వేస్తే పెసరపప్పు బాయిల్ అవ్వదు. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం. చూసుకొని యాడ్ చేసుకుందాం సాల్ట్. ఒకసారి చెక్ చేసుకుందాం అండి, ఎసరు వచ్చిందా లేదో. ఎస్, ఎసరు వచ్చేసింది. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకుందాం. మనం నానబెట్టుకున్న రైస్ యాడ్ చేసుకుందాం. చేసుకున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టేద్దాము.
ఈ స్ట్రక్చర్లోనే ఉప్పు చెక్ చేసుకోండి. మళ్ళీ రైస్ కొంచెం బాయిల్ అయితే ఉప్పు వేయలేము. ఓకే అండి, నేను మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు అల్లం పచ్చడి రెడీ చేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద సట్టె పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం ఇందులోకి. కొంచెం అండి, ఎక్కువ వద్దు. అల్లాన్ని సన్న ముక్కలు చేసి కట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. మనం కట్ చేసుకున్న అల్లాన్ని యాడ్ చేసుకుందాం. ఫ్రై చేసుకుందాం అల్లం. సేమ్ వెల్లుల్లిపాయని ఇట్లా నల్లగొట్టుకుందాం. ఇట్లా నల్లగొట్టుకొని ఆ అల్లంతో పాటు నూనెలో యాడ్ చేసేద్దాం. ఇది ఇట్లా అల్లంతో పాటు వెల్లుల్లి కూడా యాడ్ చేసేసాము. దీన్ని ఫ్రై చేసుకుందాం. ఈ అల్లం ఫ్రై అయ్యే లోపల పచ్చిమిరపకాయలు దంచుకుందాం రోట్లో వేసి. ఇది నలిగిందండి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర కాడలు వేసుకుందాం. కొత్తిమీర అండి, కాడలు వేసేద్దాం. రైస్ చెక్ చేసుకుందామండి, ఎంత దూరం వచ్చిందో చూద్దాం ఇప్పుడు. ఎస్, అయిపోవచ్చిందండి. అయిపోవచ్చిందండి. ఇప్పుడు దీని మీద కొత్తిమీర వేసుకుందాం. కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాం దీనిపైన. ఇప్పుడు కొత్తిమీర పుదీనా టాపింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ సన్న చాగ మీద పెట్టేద్దాము. ఆ ఉన్న వాటర్ కూడా పీల్చేస్తుంది. ఇంకా ఆపేసుకున్న తర్వాత అంతా మెత్తగా దంచుకుందామండి.
మెత్తగా అయిందండి. ఇప్పుడు అల్లం వేసుకుందాం. అల్లం వెల్లుల్లి ఫ్రై చేసి పెట్టాం, అది యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ఇప్పుడు ఎర్రగడ్డ యాడ్ చేసుకుందాం. ఇంకా దీని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఇది కళ్ళు వేస్తున్నాను నేను. చీటికెడు చింతపండు అండి, అది పులుపు కోసమేనండి. అది వద్దంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ రైస్ చెక్ చేసుకుందాం. ఇప్పుడు వావ్, అయిపోయింది రైస్. వావ్, రైస్ రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేద్దాము. పచ్చడి రెడీ అయిపోయింది, బౌల్లో తీసుకుందాం. కిచిడిలో చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. కిచిడి చేసుకుంటే మాత్రం కంపల్సరీ ఇదే ఇదే చేసుకోండి, బాగుంటుంది. వేడి వేడి కిచిడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం మనం. ఎస్, ఇప్పుడు ఇందులోకి మనం నూరుకున్న పచ్చడి యాడ్ చేద్దాం అందులో. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. కిచిడి రెడీ అయిపోయింది. పచ్చడి వేసుకొని టేస్ట్ చేద్దాం. ఇప్పుడు కాలుతుంది.
చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. కారం ఉంది కదా, ఎక్కిళ్ళు వస్తున్నాయి. అవును కదా, ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు అటువంటప్పుడు ఇది చేసుకుని నేను కారం కారంగా ఈ కిచిడి చేసుకొని అదిరిపోద్ది కాంబినేషన్. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు ఈ వీడియో లైక్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. కొంచెం దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే మాకు కొంచెం బూస్టప్ బాగుంటుంది. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. రేపు మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then bye bye.